ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోవడం తప్పనిసరని జిల్లా అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య అన్నారు. ఆమె పోలీసులతో కలిసి పలు కూడళ్లలో ద్విచక్ర వాహనాలపై హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది అన్న విషయాలపై వివరాలు తెలియజేశారు. ర్యాలీ నిర్వహించారు. ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాలు కాపాడాలంటే ఖచ్చితంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఆమె పేర్కొన్నారు.
ముందుకు పోబాకండి.
ఈ రోజు నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు డిపిఓ నుంచి ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ వరకు కూడా ఈ హెల్మెట్ పెట్టుకోవటం గురించి అవగాహన కార్యక్రమం జరుగుతుంది. ఈ అవగాహన కార్యక్రమంలో అందరూ కూడా పోలీసు, డిపిఓ అందరూ కూడా హెల్మెట్ ఉపయోగము, హెల్మెట్ పెట్టుకుని ఎలా డ్రైవ్ చేయాలని చెప్పేసి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆర్టీసీ వరకు వెళ్తారు. అందుకోసం మనం ఇంతమంది మేము గ్యాదర్ అయి ఉన్నాము. మీరు అందరూ కూడా చూడొచ్చు, అందరూ కూడా హెల్మెట్ పెట్టుకుని ఎలా తమను తాము రక్షించుకోవాలో, హెల్మెట్ పెట్టుకుంటే ఉపయోగాలు ఏంటి అనే ఒక అవగాహన కోసం ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.